నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. మినుముల కొనుగోలుదారుల కొరత. దేశంలో రబీ సీజన్ మినుములు మరో నెల రోజులలో ప్రారంభం కానున్నాయి. మయన్మార్ నుండి సరుకు దిగుమతి అయ్యే అంచనాతో స్థానిక పప్పు మిల్లర్లు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం బ్రెజిల్ నుండి సరుకు పోటెత్తుతున్నందున ధరలు మందగమనంలో చలిస్తున్నాయి. దేశంలో డిసెంబర్ 30 నాటికి రబీ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 4.79 లక్ష హెక్టార్లు నుండి తగ్గి 4.22 లక్ష హెక్టార్లకు పరిమితమైంది. ఇందులో తెలంగాణ సేద్యం 26,117 ఎకరాల నుండి పెరిగి 37,425 ఎకరాలలో విస్తరించింది. తమిళనాడులోని కోవిల్పట్టిలో కొత్త మినుములు స్థానిక మార్కెట్లలో 7 నుండి 8% నిమ్ము, 7 నుండి 8% డ్యామేజ్ సరుకు మరియు 2% మట్టి కండిషన్ సరుకు 7,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణ మినుములు 402 రకం చెన్నై డెలివరీ 8,500, ఆంధ్ర ప్రాంతం కొత్త మినుములు PU 37 8,075, Gujarat T9 మినుములు 9,050. చెన్నైలో మయన్మార్ నుండి దిగుమతి అయిన సరుకు SQ 8,400, FQ 7,700, Brazil సరుకు 8,900, ముంబైలో FQ 7,900, ఢిల్లీలో 8,100, SQ 8,850. Andhra, Telangana మినుములు విరుద్నగర్ డెలివరీ 8,200 ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో 6,100 నుండి 8,300, లాతూర్లో 7,000 నుండి 8,100, అకోలాలో సాదా మినుములు 8,100, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో 7,500 నుండి 8,000, అశోక్ నగర్, విదిశ, గంజ్బసోదా ప్రాంతాలలో 5,500 నుండి 7,500 మరియు గుజరాత్లోని రాజ్కోట్, దాహోద్, జునాగఢ్ ప్రాంతాలలో 7,000 నుండి 8,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో 1000 బస్తాల సరుకు రాబడిపై 5,500 నుండి 7,300, కర్ణాటకలోని కల్బుర్గి మినుములు 40 నుండి 50% డ్యామేజ్ సరుకు 4,500 నుండి 5,000, 3 నుండి 4% సరుకు 7,700 నుండి 8,000, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పాలిష్ మినుములు 8,300, అన్పాలిష్ సరుకు 8,000, పొద్దుటూరు, కడపలో పాలిష్ మినుములు 8,200, అన్పాలిష్ 8,000, విజయవాడలో గుండు మినుములు 14,900, మీడియం 11,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.